టీచర్స్. ఇంకా ఒకరు మెయిన్ వాళ్ళు ఉంటారు, ఎవరు? Head mister or head master or principal. అవునా? భయమా మీకు హెడ్ మాస్టర్ సార్ అంటే? లేదా? లేదా సార్కి మీరంటే భయమా?
కొంచెం భాస్కర్ కొంచెం వెనక్కి.
అది కూడా లేదా? మీరు మీరంతా గుడ్డా?
Teacher.
Good children కదా?
Teacher.
ఇంకేముంటాయి? ఇంకేం తెచ్చుకుంటాం మనం స్కూల్కి? స్కూల్కి ఏమేమి తెచ్చుకుంటారు చెప్పండి? మీరు ఏమేమి ప్యాక్ చేసుకుంటారు?
Plate. Plate. Slate pencil. Slate pencil. Eraser, sharpener.
ఇంకా Pencil,
Pencil. Pencil. Pen. Pen.
ఇంకా scales, box, box, bag, ఇంకా tiffin Tiffin box లేదా?
Slate. Compass. Box. Water bottle. Water.
ఇక్కడే పెడతారా?
Yes, teacher.
బాగుంటుందా ఫుడ్?
Yes, teacher.
ఇష్టమా మీకు?
Yes, teacher.
ఏది ఫేవరెట్ ఇక్కడ? పప్పు.
పప్పు టీచర్.
రోజు పప్పేనా?
లేదు టీచర్. శుక్రవారం.
ఫ్రైడే ఉంది మేడం.
ఈరోజే కదా?
రేపు మేడం.
ఈరోజు శనివారం.
నిన్న ఈరోజు సాటర్డే ఉంది.
శనివారం. నిన్న ఏం పెట్టినారు? పప్పు ఎగ్. నిన్న అదేనా? పప్పు ఎగ్. ఈరోజు
రోజు బెల్లము, టమాటా బెల్లబువ్వ, టమాటా రసం, అన్నం.
Very good. ఇంకా ఇంకేమన్నా మీరు చెప్పండి, చెప్తారా? Fifteen teen
fifteen madam అండి.
F I F T N fifteen.
బా, వెరీ గుడ్. అందరికి అన్నీ వచ్చు ఇక్కడ. ఇంకెందుకు స్కూలు? అవునా? గుడ్. ఓకే, ఈసారి నా నా క్లాస్ చెప్తారా మీకు? ఈసారి ఈరోజు అన్ని నేను అడిగినా కదా, ఈసారి మీరు చెప్తారా? ఏమైనా చదివియాలా?
Teacher Venus Venusri
ఏమైనా చదివియాలా?
చదివి
అయిండే వరకు చదివేస్తారు మేడం.
అంతే.
అయిండే వరకు చదివేస్తారు పలికి చిన్నపిల్లలు మేడం, సెకండ్ క్లాస్ ఇంకా.
టీచర్
అదే అదే. సైన్స్ ఉందా మీకు?
లేదు మేడం, ఇది ఈవీఎస్ ఉండదు madam.
ఈవీఎస్ లేదా?
Only maths, Telugu, English madam.
అంతేనా?
అంటే ఫస్ట్ సెకండ్ మేడం.
ఓకే,
థర్డ్ నుండి మళ్ళీ ఈవీఎస్ ఉంటుంది.
సరే. మీకు రోడ్డు క్రాస్ చేసేది వచ్చా? ఎట్లా క్రాస్ చేస్తారు? ఎక్కడ క్రాస్ చేయాలో పోనీ అదన్నా చెప్పండి.
విజయవాడకి అయితే కూడా చేస్తాను.
చూడు చూడండి ఎలా అయితే.
ఈ బుక్ లో ఉంది ఫోటో. ఎక్కడ క్రాస్ చేస్తున్నారు? దీన్ని ఏమంటారు తెలుసా? ఈ బ్లాక్ అండ్ వైట్ లైన్స్ ని తెలుసా?
మీరు చెప్పండి అమ్మా, పెద్ద పిల్లలు చెప్పండి, వాళ్ళకి తెలియదు.
ఈ బ్లాక్ అండ్ వైట్ లైన్స్ మన ఊర్లో ఉంటాయిలే, టౌన్లలో ఉంటాయి. ఈ బ్లాక్ అండ్ వైట్ లైన్ దగ్గరే క్రాస్ చేయాలా?
మీరు ఆ.
మీకు Very good. దాన్ని ఏమంటారు?
Zebra.
Zebra crossing.
కూర్చోపోండి అటు పోయి అటు పోయి కూర్చోపోండి.
ఓకేనా?
లోపల గోర్రే గోపాల్.
Zebra Zebra crossing అక్కడ అక్కడ మాత్రమే క్రాస్ చేయాలా, ఓకేనా?
Crossing. Zebra crossing.
తర్వాత ట్రాఫిక్ లైట్ చూస్తున్నారా ఎప్పుడన్నా?
Yes, teacher.
ఏం కలర్స్ ఉంటాయి?
Red,
మూడు కలర్స్ ఉంటాయి,
red, orange, white.
Red, yellow, green. Red అంటే
జరిగిందని చెప్పి మనం పెట్టేసాం కదా,
రెడ్ మీనింగ్ ఏమి?
మొన్నటి పెట్టింది కదా, పెట్టామని చెప్పి.
స్టాప్ అని, ఓకేనా?
ఎవరు చేశారు?
గ్రీన్ కనపడితే
Will
go, yellow కనపడితే వెయిట్,
చెప్పు, పెట్టేసాను.
wait.
ఓకేనా? రెడ్ అంటే
ఓడిసీలో మూడు మండలాలకు పుట్టపర్తి మూడు
Stop.
స్టాప్, గ్రీన్ అంటే
మండలాలు పెట్టేసాం.
Going.
Go, yellow అంటే
Stop.